అంటున్నారు ఆ పిల్లగాళ్ళు. ఆ ఇంకొక చిన్న ఆయన ఉన్నాడు. ఓ అట్టత్తరు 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 అబ్బా సేమ్.
ఎట్టనే గిన్నెలకి చేస్తారు.
ఇంకా జర అడ్డం నిలబడ్డాడు.
ఈమె వీడియో ఆన్ చేసి ఏం మాట్లాడకుండా ఏదో చూపిస్తుంది ఏంది అని చెప్పేసి అనుకుంటున్నారా? సో టెన్షన్ ఎందుకో చెప్తా దాని గురించే. సో మీరు ఇందాక చూసిన క్లిప్స్ ఏవైతే ఉన్నాయో అదైతే మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఒక పండుగ అయితే జరిగింది. అండ్ ఈ వ్లాగ్ మొత్తం ఆ పండుగ గురించే ఉంటుంది. అండ్ మా క్యాస్ట్ గురించి కూడా కొన్ని నేను మీతోనైతే షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నా. సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఒకవేళ ఎవరికన్నా ఇంట్రెస్ట్ లేదు మాకెందుకు మీ క్యాస్ట్ గురించి అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేసేసేయరు, ఓకేనా? అండ్ చెప్పాలంటే పండుగ అన్నది కదా, ఏం పండుగ అది ఇది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే నేను ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క కంటెంట్ అనుకుంటారు యూట్యూబ్కి. ఒక్కొక్కరు కుకింగ్ అనుకుంటారు, ఒకళ్ళేమో ఫుల్ వ్లాగ్స్ అనుకుంటారు, ఫన్ అనుకుంటారు, ఎంటర్టైన్మెంట్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీతో స్టార్ట్ చేస్తారు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు యూట్యూబ్ అనగా నా మైండ్లోకి వచ్చింది ఏదన్నా ఉంది అంటే నేను మా క్యాస్ట్లో మా వాళ్ళు చేసే పండగలు కానీ, మా కల్చర్ ఏదైతే ఉందో, లేకపోతే మా సాంప్రదాయాలు కానీ పద్ధతులు కానీ మేము ఏ దేవుళ్ళకి చేసుకుంటాము, సో అట్లాంటివి స్పెషల్గా చెప్పాలి అంటే అట్లాంటివి చూపిద్దాము అన్న కాన్సెప్ట్తోనైతే స్టార్ట్ చేసిన. కాకపోతే ఏంది అంటే నేను అనుకునే పండగలు కానీ అవన్నీ ఏంది అంటే ఎవ్రీ ఇయర్ ఏ టైం పడితే ఆ టైంకి చెయ్యరు. ఫైవ్ ఇయర్స్కి ఒకసారో, నైన్ ఇయర్స్కో, లెవెన్ ఇయర్స్కో అట్లా ఒక్కసారి చేస్తారు. సో అట్లా నేను ఫైవ్ ఇయర్స్కి ఒకసారి, నైన్ ఇయర్స్కి ఒకసారి వీడియో తీసి అయితే పెడితే అప్పటికి నాకు ఛానల్ అనేది ఎవరు చూడరు కదా. సో అప్పటి వరకు అట్లా టైం వచ్చినప్పుడు అవి చూపించవచ్చు అని చెప్పి మధ్యలో మధ్యలో నేనైతే కొన్ని కొన్ని మీకు వీడియోస్ అవి ఇవి అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఫైనల్గా అంటే ఈరోజు నాకు ఎంతో కొంత చూపించనీకి అయితే ఛాన్స్ అయితే వచ్చింది. సో ఈమె క్యాస్ట్ అంటుంది, ఏదో అంటుంది, ఏదేదో అంటుంది, దీంట్లో చూస్తే ఏం లేదు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో ఇదేంటంటే ఈ పండుగ ఏంది అంటే చిన్నదే, మరీ పెద్ద పండుగ కూడా ఏం కాదు. అండ్ ఇది మళ్ళీ దీంట్లో కూడా ఏంది అంటే దావత్ ఉంటుంది. సో అది ఇది రెండు మిక్స్ అయ్యి అయితే ఉంటాయి, నేను ఇప్పుడే చెప్పేస్తున్నా. సో కంప్లీట్గా నేను మీకు ఆడ ఏం జరిగింది అనేది చూపించలేను, కొంచెం అక్కడ కొంచెం దావత్. అండ్ స్పెషల్గా ఏంది అంటే మా దాంట్లో ఏదన్నా దేవుళ్ళకి చేసుకున్న ఏమన్నా ఫంక్షన్లు ఉన్నా ఫస్ట్ ఫస్ట్ ఉండాల్సింది కళ్ళు. మీరు నా షా షార్ట్ వీడియో కూడా చూడొచ్చు, ఒక షార్ట్ వీడియో కూడా ఉంటుంది, కళ్ళు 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 లేకపోతే మాకు ప్రాణం పోతుంది అన్నట్టుగా. సో ఏమో ఇంకా మా దాంట్లో ఏ దేవుళ్ళకి చేసినా ఏ ఫంక్షన్లు చేసినా ఫస్ట్ స్టార్ట్ అయ్యేది కళ్ళుతోనే. అండ్ దాని తర్వాత చికెను మటను నాన్ వెజ్ అది కంపల్సరీ ఏడైనా ఉంటుంది అనుకోరి అట్లా. సో దీంట్లో కూడా మొత్తం తినుడు తాగుడు అండ్ దేవుని కాడ కొంచెం అది ఉంటుంది. సో ఇంతకీ పండగ ఏంది అసలుకు చెప్పకుండా సోతంతా చెప్తుంది అని చెప్పేసి అనుకుంటే, ఇదేంది అంటే మాకు మా క్యాస్ట్కి స్పెషల్గా మా క్యాస్ట్కి మాకు బీరప్ప దేవుడు అని చెప్పేసి అయితే ఉంటాడు. బీరప్ప దేవునికి మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో గుడి కట్టించారు. గుడి కట్టిస్తే కొత్త గుడి కట్టిస్తే ఎవరైనా సరే పండుగలు అనేటివి చేస్తారు. సో యాక్చువల్గా ఇక వీళ్ళు అట్లా ఉత్తగా ఉంచొద్దు కాబట్టి దేవునికి పండుగ చేసిర్రు. దాన్ని మా సైడు మైలలు తీసుడు అంటాము. అండ్ మస్తు మందికి ఇది తెలియదు, మైలలు తీసుడా అదేంది అదేంది. నాకు కూడా ఏంది అంటే మా కల్చర్ గురించి మా దాంట్లో చేసే పండుగల గురించి కూడా నాకు తక్కువ అంటే తక్కువ నాలెడ్జ్ ఉంది. సో నేను మాత్రం నాకు తెలిసింది మాత్రమే నేను షేర్ చేసుకుంటున్నా. ఏంది అంటే బీరప్ప దేవుడు అంటే ఇప్పుడు ఊర్లలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కంపల్సరీగా బీరప్ప దేవుడు తెలిసే ఉంటాడు. అంటే మా క్యాస్ట్ అనే కాదు, మ్యాక్సిమం కొంచెం వేరే క్యాస్ట్ వాళ్ళకైనా కూడా తెలిసే ఐడియా ఉంటుంది. కానీ సిటీస్లలో ఎవరైనా ఉంటే, లేదు సపోజ్ వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళు కానీ అట్లా ఎవరైనా ఉంటే వేరే క్యాస్ట్ వాళ్ళకి ఎవరికి బీరప్ప దేవుడు అంటే తెలియదు. సో మా కులం అనుకోండి, ఇంకా మా కులంకి అయిన బీరప్ప దేవుడు కులదైవం అన్నట్టుగా అట్లా. మళ్ళీ ఇంటి దేవుళ్ళు వేరే ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాడు. కానీ మా కులానికి మొత్తానికి మాకైతే ఇప్పుడు గౌడ్స్ అనగానే రేణుక ఎల్లమ్మను లేకపోతే అట్లా ఉంటారు కదా, అట్లనే మా క్యాస్ట్కి కూడా ఏమంటారు బీరప్ప దేవుడు ఉంటాడు. సో క్యాస్ట్ అంటుంది క్యాస్ట్ అంటుంది కానీ మీ క్యాస్ట్ ఏందో చెప్తలేదు, మాకు ఎట్లా తెలుస్తుంది అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. సో చెప్పచ్చో చెప్పరాదో నాకైతే తెలియదులే, కానీ నేనైతే చెప్పేస్తున్నా. మేమైతే కురుమొల్లము చెప్తున్నా కదా, ఓన్లీ పల్లెటూర్లలో ఉండేటోళ్ళకి మాత్రమే కురుమొల్లు అంటే ఏందో తెలుస్తుంది, వేరే వాళ్ళకి మ్యాక్సిమం తెలియకపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదే నా బాధ కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి గిరిజనులు అంటే తెలుసు, బంజారాస్ అంటే తెలుసు, యాదవ్స్ అంటే తెలుసు, వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు, అందరు తెలుసు. కానీ మేము కురుమొల్లం రా భయ్ అని చెప్తే ఎవ్వడు నమ్మడు, అదేం క్యాస్ట్ అదేం క్యాస్ట్ అని చెప్పేసి అని అంటారు. సో ఎంత అంటే అండ్ గవర్నమెంట్ వాళ్ళ నుంచి కూడా ఇప్పుడు వేరే వేరే క్యాస్ట్ వాళ్ళకి మంచి అంటే గుర్తింపు ఉంది, వాళ్ళకి మస్తు సపోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మా క్యాస్ట్లో ఏంటి అంటే మా నిజం చెప్పాలంటే మా నిజంగా చాలా అంటే చాలా వెనుకబడిన వర్గం అంటారా, నాకు అంత పర్టికులర్గా తెలుగులో ఏం చెప్పనీకి రాదు. బట్ మా క్యాస్ట్ మాత్రం చాలా ఇంకా వెనకాలనే ఉంది. మా దాంట్లో ఇంకా అంత ఎక్కువ చదువుకున్న వాళ్ళు కూడా లేరు, మాకు గవర్నమెంట్ నుంచి కూడా అంత గుర్తింపు లేదు, మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అంతగానం లేనే లేరు. మళ్ళీ అదేందో నాకు అర్థం కాదు, ఏ ఊరికైనా మ్యాక్సిమం మ్యాక్సిమం మా సైడ్ పల్లెటూర్లల్లో మా క్యాస్ట్ వాళ్ళు హాఫ్ హాఫ్ ఉంటారు పాపులేషను. ఇప్పుడు వేరే క్యాస్ట్ వాళ్ళు ఎంత ఉంటారో అంతే మాది కూడా ఉంటుంది. అయినా సరే మాకు అంత రికగ్నిషన్ కూడా ఉండదు. మా దేవుళ్ళు తెలియదు, మా సా మా సంస్కృతి తెలియదు, ఎవరికి ఏమీ తెలియదు మా క్యాస్ట్ గురించి. సో ఎట్లా నేను ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ పైన ఉన్నా కాబట్టి ఇది నేను కొంచెం షేర్ చేసుకుంటే రేపటి నాడు మా క్యాస్ట్లో ఇంకెవరైనా సరే ఇట్లాంటి విషయాలు షేర్ చేసుకోనికి ముందుకు వస్తుండొచ్చు. లేదు అంటే నా ఫ్యూచర్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో మేబీ వాళ్ళకు ఒక ఐడియా అనేది ఉంటుంది. కాబట్టి నేను మెయిన్గా అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా అంతే. ఇంకా దీంట్లో నేను ఏ క్యాస్ట్ గురించి దేని గురించి ఇంకా నేనేం మాట్లాడతలేను, ఓన్లీ మా దాని గురించే చెప్తున్నా. అండ్ ఇక పండుగ విషయానికి అయితే వచ్చేద్దాము. చెప్పినా కదా మా క్యాస్ట్ అయితే కురుమొల్లం మేము, మా దాంట్లో బీరప్ప దేవుడు ఉంటాడు. సో ఇది బీరప్ప దేవుని పండుగ. టూ డేస్ ఏమో చేసిర్రు, నేను ఓన్లీ వన్ డే ఒక్కరోజే పోయినా కాబట్టి ఒక్కరోజు జరిగింది మీకు చెప్తున్నా అంతే. సో ముందు రోజు అయితే బోనాలు తీసిర్రు. మీరు స్టార్టింగ్ చూసిన క్లిప్ అయితే ఏదైతే ఉందో అది పండగకి ముందు రోజు, ఆ రోజు నైట్ బోనం తీసిరట. అండ్ సండే రోజు మార్నింగ్ కూడా దేవుని కాడ ఏమో చేస్తారు. చేసిన తర్వాత అక్కడ గొర్రెలను ఇట్లా కోస్తారు. కోసిన తర్వాత ఇంకా అందరు ఇంకా మంచిగా చుట్టాలని పిలుచుకొని మంచిగా వండుకొని తిని తాగుడు అవన్నీ చేస్తారు. అండ్ మా బీరప్ప దేవుడు ఆ రోజు మార్నింగ్ కళ్యాణం కూడా చేస్తారు దేవునికి. అండ్ మళ్ళీ అంతే ఇక ఈవినింగ్ మళ్ళీ అందరు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు, అంతే అయిపోతుంది. ఇది చిన్నది యాక్చువల్గా అయితే ఇది చిన్నది. ఇంకా ఇంకా వేరే పండుగ ఉంటుంది, పెద్ద పండుగ అని చెప్పేసి అది వన్ వీక్ ఉంటుంది. ఇంకా చెప్పనీకైతే నాకు ఒక్క వీడియో కాదు, ఒక నాలుగైదు వీడియోలు కూడా వస్తుండొచ్చు. మేబీ ఫ్యూచర్లో ఒకవేళ అది మా ఊళ్ళో కనుక పండుగ చేస్తే అప్పుడు నేను మీకు కంపల్సరీగా అయితే షేర్ చేసుకుంటా. సో ఇది ఇంతకంటే ఎక్కువ మా క్యాస్ట్ గురించి ఇంకెక్కువ నాకు చెప్పనీకైతే రాదు కాబట్టి ఫ్యూచర్ అప్కమింగ్ వీడియోస్లలో ఏదైనా వీడియోస్లో అయితే నేను షేర్ చేసుకుంటా. అండ్ మీకు తెలుసా ఎవరికైనా మా క్యాస్ట్ పేరు ఫస్ట్ టైం వింటున్నారా, ఎప్పుడన్నా విన్నారా లేదా అనేది నాకైతే కింద కామెంట్ చేయరి. అండ్ వీడియో ఇక్కడ వరకు చూసిర్రు అంటే ఎంతో కొంత నచ్చింది, ఎంతో కొంత మీకు ఏదో ఒక కొత్త విషయం తెలిసింది అని అయితే నేను అనుకుంటున్నా. Thank you for.